అలా జారుకుంటూ వెళ్ళిపోయా. అమ్మో, ఇంకా ఎంత దూరం నడవాలి. నేను పైకి ఎక్కాను అనుకున్నారా లేదా? మ్యాక్సిమం ఎక్కేసాను. ఇంకా 20 to 30 steps వేస్తే ఇంకా పైకి వెళ్ళిపోతాను. బట్ ట్విస్ట్ ఏమంటే నేను పూర్తిగా పైకి ఎక్కలేకపోయాను. నా కళ్ళ ముందు మసక మసకగా బ్లాక్గా కళ్ళు తిరిగి పడిపోతానేమో అని భయం వేసింది. సో హాస్పిటల్ కూడా దగ్గరలో లేదు, 200 కిలోమీటర్లు వెళ్ళాలి మళ్ళీ. అస్సలు కిందికి వెళ్ళడానికి కూడా ఓపిక లేదు. అందుకే చూడండి, జారుబండలాగా ఊహించుకొని జారుకుంటూ వెళ్ళిపోయా. లాస్ట్ వీడియోలో మీకు చూపించాను కదా, తను శాండ్ బోర్డ్ చేసుకుంటూ వచ్చి దొర్లుకుంటూ పడిపోతాడు స్లిప్ అయి. ఇప్పుడు అదే స్టీప్ నుంచి నేను జారుకుంటూ వెళ్ళిపోతున్నాను. వెళ్తున్నాను జారుకుంటూ అంతే. తర్వాత కొంచెం బెటర్గా ఫీల్ అయ్యాను. అస్సలు చెప్పాలంటే హాఫ్ వే వరకు నేను ఏం చేస్తున్నానో నాకే అర్థం కాలేదు. చుట్టూ జనాలు మాత్రం ఏంది పాప శాండ్ బోర్డ్ లేకుండా జారుకుంటూ వెళ్తుందని నాకెలా చూస్తున్నారు. కానీ ఈ లోకంతో నాకు పని లేదు అనుకుంటూ జారుకుంటూ వెళ్ళిపోతున్నా. చూడండి, నా జోబులోకి మొత్తం శాండ్ మొత్తం వెళ్ళింది. జారుకుంటూ వస్తున్న ప్రాసెస్లో శాండ్ కూడా నాతో వచ్చేసింది. చూడండి, 5 గంటలకే చంద్రుడు కూడా వచ్చేసాడు. పైనుంచి ఎండ మాత్రం సాగుకొడుతుంది. అసలు ఈ శాండ్ డ్యూన్స్ ఎలా ఫామ్ అయ్యాయో తెలుసా? ఎన్నో సంవత్సరాల క్రితం గాలులు బాగా వీచాయంట ఈ ప్రాంతంలో. అప్పుడు కొండలపైన ఉన్న శాండ్ని గాలులు తీసుకొని వచ్చి ఇలా కుప్పలు కుప్పల్లాగా పేర్చుకుంటూ వచ్చి అలా చాలా సంవత్సరాల తర్వాత ఇలా మనకి శాండ్ డ్యూన్స్ అనేది ఫామ్ అయ్యాయి. నీళ్ళు మాత్రం బాటిల్ బాటిల్ లేపేసా, వాటర్ మొత్తం ఖాళీ. కానీ ఎండ మాత్రం ఇంకా సాగుకొడుతుంది. ఇంకా అలా నా నీడని చూసుకుంటూ వీడియో తీసుకుంటూ వెళ్తున్నా. ఎట్ లాస్ట్ దగ్గరికి వచ్చేసాము. ఏంటో ఎక్కుతున్నప్పుడు ఎంత సంతోషంగా ఎక్కాను, వెళ్తున్నప్పుడు కూడా అంతే సంతోషంగానే ఉంది. మేబీ నేను చేసిన అడ్వెంచర్ వల్లేమో. ఇంకా బయటికి వచ్చి శుభ్రంగా మూతి కడుక్కొని ఇంకా నెక్స్ట్ ప్లేస్కి బయలుదేరుతున్నాం. ఇప్పుడు మనం వెళ్ళబోతున్నది నెక్స్ట్ zapata falls. ఇది ఒక హిడెన్ స్పాట్ అన్నమాట ఈ ప్లేస్లో. ఏంది ఫాల్స్ చూపిస్తాను వచ్చి గుండ్రటి దానిలోకి వెళ్తున్నా అనుకుంటున్నారా? లేదు అండి, ఇక్కడ మంచి వ్యూ ఉంది చూడండి మీరే. ఇలా లోపలికి 1 మైల్ నడుచుకుంటూ వెళ్తే zapata falls వస్తుంది. 1 మైల్ అంటే దగ్గర దగ్గరగా 2 కిలోమీటర్లు. పదండి వెళ్ళి చూద్దాం.
వీకెండ్ కదా, చూడండి అందరూ ఫ్యామిలీలు ఫ్యామిలీలు వేసుకొని వచ్చేసారు. ఒక్కోసారి అనిపిస్తుంది ముసలోళ్ళు కుక్కలే మేలని, ఇక్కడ బాగా లైఫ్ ఎంజాయ్ చేస్తారు. ఎంతో ఎగ్జైట్మెంట్తో స్టార్ట్ అయ్యాను కానీ లోపలికి వెళ్తూ ఉంటే దూల తీరిపోతుంది. అమ్మో ఇంకా నా వల్ల కాదు అని ఆ తాత అవ్వని ఆపి ఇంకా ఎంత దూరం వెళ్ళాలి అని అడిగితే ఇంకా హాఫ్ మైల్ అని చెప్పింది. అంటే దగ్గర దగ్గరగా 1 కిలోమీటరు. చూడండి అవ్వ తాత ఎంత చూడ చక్కగా యాక్టివ్గా వెళ్తున్నారు. వాళ్ళతో కంపేర్ చేసుకుంటే నేను వేస్ట్ అనుకేనా. దగ్గరికి వచ్చేసాం. నాకైతే జలపాతాల సౌండ్ వినిపిస్తుంది. ఎట్ లాస్ట్ మనం జలపాతం దగ్గరికి వచ్చేసాం. ఏంది జలపాతాలు చూపిస్తుంది అనుకుంటే రివర్ చూపిస్తుంది అనుకుంటున్నారా? నేను కూడా అలానే అనుకున్నా. కొంచెం ముందరికి వెళ్తే ఒక గుహ వస్తుందంట. ఆ గుహ లోపల మనకి వాటర్ ఫాల్స్ ఉంటాయంట. చూద్దాం ఎలా ఉంటుందో. నాకైతే చాలా ఆనందంగా ఉంది. చూడండి చిన్న చిన్న రాళ్ళ మధ్యలో ఆ వాటర్ అలా ప్రవహిస్తుంటే ఎంత చూడడానికి ఎంత హ్యాపీగా ఉందో. అలా వాటర్ మధ్యలో నడుచుకుంటూ వెళ్తుంటే నాకు ఒక చెట్టు దుంగ కనిపించింది. ఇంకా వెళ్ళి దానిపైన కూర్చుండిపోయా. అలా వాటర్ మధ్యలో దుంగ మీద కూర్చుంటే ఎంత బాగుందో. చూడండి ముందు వాటర్, వెనకల వాటర్, నా చుట్టూ మొత్తం వాటర్, మధ్యలో నేను. చాలా బాగుంది. నీళ్ళు మాత్రం ఐస్ గడ్డ కన్నా చాలా చల్లగా ఉన్నాయి. దానిలో ఒకటి మంచి ఏమంటే రాళ్ళకి ఏమి పాచి లేదు, జారకుండా అంత మంచిగా ఉంది. కొంచెంసేపు వాటర్తో బాగా ఆడుకున్నా, ఫ్రీజ్ అయిపోతానేమో అని భయం వేసింది. వాటర్ అంత చల్లగా ఉన్నాయి. రాళ్ళకి ఏమీ పాచి లేదు కానీ రాళ్ళు మాత్రం చిన్న చిన్నగా ఉన్నాయి. అందుకని చాలా కేర్ఫుల్గా చూసుకుంటూ వెళ్ళా. స్లిప్ అయితే దగ్గరలో కూడా హాస్పిటల్స్ లేవు. అలా చిన్నగా వెళ్తూ ఉంటే చూడండి అక్కడ పిల్లలు చిన్న బండరాయిని ఎక్కేస్తున్నారు. బుడ్డి బుడ్డిగా చాలా బాగున్నారు. వస్తున్నా నేను కూడా అని పోయి ఆ బండరాయిని ఎక్కేసా. పక్కన దారి ఉన్నది కూడా చూసుకోలేదు. అలా ఉంది అన్నమాట మన తెలివి. నేను ఇందాక చెప్పాను కదా గుహ ఇదే. ఇందాక చెప్పాను కదా బుడ్డి బుడ్డి పిల్లలు, చూడండి వీలే. ఫ్యామిలీ ఫోటో తీయాలంట అడిగారు పాపం. మనకి ఫోటోలు తీయడం వచ్చేది అంతంతే. చూడండి ఎంత మంచిగా పోజులు స్టిల్స్ ఇస్తున్నారు. ఆ పెద్దది మాత్రం పెద్ద కేర్ చేసింది, ఇది మాత్రం మంచిగా స్టిల్స్ ఇస్తుంది. చూడండి మనం ఫాల్స్ దగ్గరికి వచ్చేసాము.
ఇంకా కింద మీద పడుతూ ఫాల్స్ దగ్గరికి చేరుకున్నా. దగ్గరికి వెళ్ళి మంచి ప్లేస్ కోసం చూస్తున్నాను కూర్చోవడానికి. లాస్ట్కి మంచిగా ప్లేస్ సెట్ అయింది. నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. సంతోషం తట్టుకోలేక కేకలు వేసేసా. మనల్ని చూసి ఆ పిల్లల నాన్న కూడా కేక వేశాడు. అట్లుంటుంది మనతోటి. చూడండి, అక్కడ పైనుంచి ఫాల్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. ఇవి కొండల మధ్యలో ఉన్న నీళ్ళు మొత్తం కలుపుకొని వచ్చి ఇలా చిన్న ఫాల్ లాగా రెడీ అయింది. చల్లనీళ్ళు అని చెప్పాను కదా, దెబ్బకి నా కాలు చేతులు ఎర్రగా కందిపోయాయి. ఇలా నేను Zapata Falls దగ్గర ఎంజాయ్ చేశాను. మీరు మీ ఫేవరెట్ వాటర్ ఫాల్స్ ఏవో కూడా నాకు చెప్పండి. అలాగే మీకు ఈ ప్రదేశం ఎలా అనిపించింది కామెంట్లో చెప్పండి. Don't forget to like, share and subscribe. తర్వాత ఇంకో కొత్త వీడియోతో మిమ్మల్ని కలుస్తా. బాయ్.